హలో అండి, నమస్కారం. Siri entertainment ఛానల్కి స్వాగతం. నా పేరు రోజా. ఇప్పుడు నేను చెప్పబోయే స్టోరీ ప్రియురాలా వెయ్యి నా మెడలో వరమాల ఎపిసోడ్ ట్వెల్వ్. స్టోరీలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. సంజయ్ హారికాని చూస్తూ, అబ్బా ఎంత బాగున్నావు చిట్టి, నువ్వు ఆ గోడ, చేతిలో ఒక కొబ్బరి చిప్ప గాని అరటిబండు గాని ఉంటే భలే ఉంటావే పక్క పక్క నవ్వుతూ అంటున్నాడు సంజయ్. అంటే ఏంట్రా నన్ను కోతి అంటున్నావా నువ్వు? మళ్ళీ నేను అనడం ఎందుకే, నిన్ను చూస్తే ఎవ్వరికైనా అర్థమవుతుంది కదా. నవ్వు ఆపుకోవడానికి ట్రై చేస్తున్నాడు సంజయ్. ఒరేయ్ ఏంట్రా నవ్వు, నన్ను చూస్తే నీకు కామెడీగా ఉందా? నా గురించి నీకు పూర్తిగా తెలియదు, కొట్టేస్తారా నిన్ను? నీ నవ్వు వింటుంటే నాకు ఇరిటేషన్గా ఉంది, ఆపు తన చెవులు మూసుకుంటూ అంటోంది హారిక. అబ్బా ఏంటి చిట్టి, నువ్వు నన్ను కొడతావా? రా రావే రా కొట్టు, బిల్డప్ ఎక్కువ బిజినెస్ తక్కువ నవ్వుతూ అంటున్నాడు సంజయ్. ఒరేయ్ చెప్తున్నా, నీకు నోటికి వచ్చినట్టు మాట్లాడావనుకో చంపేస్తా నిన్ను అంది హారిక. రామరి చంపేయవే చంపు, గోడ దూకడం రాదు కానీ చంపేస్తుందిట నవ్వు ఆపుకోలేక ఆపుకుంటూ మాట్లాడుతున్నాడు సంజయ్. చూసావా ఐషు, వీడిని పిలవద్దని చెప్పాను కదా, చూడు హెల్ప్ చేయట్లేదు సరికదా ఇలా ఇరిటేట్ చేస్తున్నాడు రాస్కేల్ తిడుతోంది హారిక. ఎలాగబ్బా, నువ్వేమో గోడ మీద ఉన్నావు, నేనేమో కింద ఉన్నాను, ఎలా రాసుకుని వెళ్తాను ఆలోచిస్తున్నట్టు ఫేస్ పెట్టి అంటున్నాడు సంజయ్. ఓయ్ ఏంటి ఒళ్ళు తిమ్మిరెక్కిందా, చంపి పడేస్తా నిన్ను కోపంగా సంజయ్ని తిడుతూ. చూడు ఐషు, వద్దంటే పిలిచావు, ఎలా పిచ్చి పిచ్చిగా వాగుతున్నాడో అంది హారిక. చూడండి బ్రదర్, మీరు హెల్ప్ చేస్తారని మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తే మీరేంటి పాపం మా చిట్టిని ఎందుకు ఏడిపిస్తున్నారు? పిడికిలి బిగించి కోపంగా ఫేస్ పెట్టి సంజయ్కి మాత్రమే కనిపించేలాగా కనురెప్పలు ఎగరేసి అడుగుతోంది ఐశ్వర్య. బాబోయ్, దీని ఎక్స్ప్రెషన్స్ ఏంటి ఇలా ఉన్నాయి? ఇప్పుడు హెల్ప్ చేయకపోతే చిట్టి కన్నా ముందు ఐషునే నన్ను చంపేస్తుంది. ఇంకా కొంచెం బెట్టు చేసి హెల్ప్ చేస్తాను మనసులో అనుకుంటున్నాడు సంజయ్. లుక్ సిస్టర్, నువ్వు నన్ను రిక్వెస్ట్ చేసి హెల్ప్ అడిగిన మాట నిజమే, కానీ ఆ గోడ మీద కూర్చుంది చూడు, ఆ కోతి రిక్వెస్ట్ చేయలేదు కదా, ఒక్కసారి అడగమను, నేను హెల్ప్ చేస్తాను హారికాని చూస్తూ అంటున్నాడు సంజయ్.
Shut up, mind your business. నువ్వు హెల్ప్ చేయకపోతే నేను దిగలేను అనుకుంటున్నావా అంటూ హారిక దూకడం చూసి సంజయ్ ముందుకు వెళ్ళి హారిక కింద పడిపోకుండా పట్టుకున్నాడు. ఏంటే ఏదో సరదాగా ఆట పట్టిస్తే అలా దూకేసావేంటి? నీకు అసలు బుద్ధుందా? ఏదైనా జరిగితే ఏం కావాలి? మెంటల్ పిల్ల, సంజయ్ కోపంగా చూస్తూ అంటున్నాడు. నాకేం జరిగితే నీకెందుకురా? నీ పని నువ్వు చూసుకుంటే బాగుంటుంది. నన్ను కిందకి దించు ఫస్ట్. వదులు వదులు గింజుకుంటోంది హారిక. నిన్నెత్తుకుని తిప్పాలని నాకేం సరదా లేదు అంటూ సంజయ్ కిందకి దింపాడు హారికాని. హారిక కిందకి దిగగానే కోపంగా ఉండరా నీ పని చెప్తా అంటూ సంజయ్ మీదకి వెళ్ళి చేతులతో కొట్టేస్తోంది. ఏంట్రా అన్నావు? నేను మంకీనా? నన్ను చూసి నవ్వుతావా పంది వెధవా? ఎందుకురా నీకింత పొగరు? కొట్టి కొట్టి అలసిపోయి హారిక రొప్పుతూ ఉంటే హారికని చూసి సంజయ్ ఒళ్ళు విరుచుకుంటూ, అబ్బా ఇలాంటి మసాజ్ చేయించుకుని ఎన్ని రోజులైంది, థాయిలాండ్ మసాజ్ చేసినంత హాయిగా ఉంది, ఇంకాసేపు చెయ్యవా చిట్టి ప్లీజ్ అంటున్నాడు. ఓరేయ్ నిన్ను ఇలా కాదు చెప్తా ఉండు నీ పని అంటూ పక్కనే ఉన్న ఒక బండరాయిని ఎత్తడానికి ప్రయత్నిస్తోంది హారిక. అది చూసి సంజయ్, ఏంటే ఆ బండరాయి ఎత్తి నన్ను కొట్టి చంపేద్దామనే? కేజీ కండలేదు నీకు, ఐదు కేజీలు ఉన్న ఈ బండరాయిని ఎత్తేద్దామనే బక్కదానా హారికాని చూస్తూ నవ్వుతున్నాడు సంజయ్. హా కేజీ కండలేదురా నాకు, కానీ షార్ప్గా ఉన్న పళ్ళు ఉన్నాయి కదా అంటూ సంజయ్ చెయ్యి పట్టుకుని గట్టిగా కొరికింది హారిక. ఆ ఒసేయ్ వదలవే వదులు రాక్షసి, ఆ కొరకడం ఏమిటే ఐశ్వర్య హారికాని చూస్తూ అంటోంది. మరేం పర్వాలేదు సిస్టర్, నువ్వు టెన్షన్ పడకు, నీ ఫ్రెండ్ చిట్టి ఫ్రీగా టాటూ వేస్తోంది నాకు, ఫినిష్ చెయ్యని అంటున్నాడు సంజయ్. సంజయ్ మాటలకు అవాక్కైపోయి కొరకడం ఆపేసి అలాగే చూస్తోంది హారిక. సంజయ్ తన చేతిని చూసుకుంటూ, thank you thank you so much Chitti, నా చేతిని నీ లిప్స్ టచ్ చేస్తుంటే అబ్బా సూపర్, పైగా నీ పళ్ళతో ఫ్రీగా టాటూ కూడా వేశావు అంటూ హారిక కొరికిన చోట చేతితో రాస్తూ తన చేతిని దగ్గరగా తీసుకుని కిస్ చేయబోయాడు సంజయ్. అది చూసి హారిక గట్టిగా అరుస్తూ, నిన్ను చంపేస్తారా నేను, ఈరోజు చచ్చిపోయావు నా చేతుల్లో అంటూ సంజయ్ వెంటబడింది. సంజయ్ హారికకి దొరకకుండా అటు ఇటు ఇటు అటు పరుగులు తీస్తూ హారికకి నీరసం వచ్చేంతవరకు ఏడిపించాడు. హారిక పరుగులు తీయడం ఆపేసి సైలెంట్గా ఒక పక్కకు వెళ్ళి నుంచుంది. హే చిట్టి, ఏంటి ఆగిపోయావు? రా కొట్టు, ఏంటి నీరసం వచ్చిందా? హలో మిస్ మిసైల్, నిన్నే. సంజయ్ ఎంత మాట్లాడుతున్నా హారిక మాట్లాడట్లేదు.
బాబోయ్ చిట్టి, మళ్ళీ మౌనవ్రతం మొదలుపెట్టకు ప్లీజ్. ఇప్పుడేంటి, నేను నిన్ను ఏడిపించకూడదు అంతేనా? ఓకే ఓకే చిట్టి, సారీ, ఇంకేడిపించను, నిజంగా ఏడిపించను. నీ కోపం పోవాలంటే ఏం చేయాలో చెప్పు అన్నాడు సంజయ్. హారిక సంజయ్ వైపు చూస్తూ, నేనేం చెప్పినా చేస్తావా? ఖచ్చితంగా చేస్తాను. ఏం చేయాలో చెప్పు చిట్టి. ఆహా సరే అయితే నీ చెవులు పట్టుకుని సారీ చెప్పు. చెవులు పట్టుకుని సారీ చెప్తే నీకు కోపం పోతుందంటే ఓకే అలాగే చేస్తాను అంటూ సంజయ్ తన చెవులు పట్టుకుని సారీ అన్నాడు. వెరీ గుడ్, ఇంకొకసారి ఏడిపిస్తే అస్సలు ఊరుకోను, ఈసారికి వదిలేస్తున్నాను చిన్నగా నవ్వుతూ అంది హారిక. అబ్బా చిట్టి, కోపంలో బాగుంటావు నువ్వు అనుకున్నా, కానీ నవ్వితే అంతకన్నా బాగున్నావు. ఏయ్ ఏంటి మళ్ళీ మొదలు పెడుతున్నావా? కోపంగా చూస్తూ అంది హారిక. హే కాంప్లిమెంట్ ఇచ్చాను చిట్టి, ఏడిపించను అని చెప్పాను కదా అన్నాడు సంజయ్. నేను ఇంతలాగా ఏడిపించినా చిట్టి నేను సారీ చెప్పగానే యాక్సెప్ట్ చేసింది. అదే ఇంకొకరైతే అస్సలు ఊరుకోరు. కానీ చిట్టి సారీ చెప్పగానే నవ్వుతోంది. చిట్టికి నా మీద ఉన్న ఫీలింగ్ ఏంటో అని ఆలోచిస్తున్నాడు సంజయ్. హలో, ఏంటి అలా ఉండిపోయావు? చిటిక వేస్తూ పిలిచింది హారిక. నథింగ్ నథింగ్, ఏమీ లేదు అన్నాడు సంజయ్. ఇద్దరూ కలిసి ఒకరిని ఒకరు చూసి చూడనట్లు చూసుకుంటూ, మనం బ్యాచులర్ పార్టీకి వెళ్ళాలి కదా, టైం అవుతుంది. ఇద్దరం కలిసి పరిగెడుతూ ఇక్కడ దాకా వచ్చేసాము. ఐషు ఒక్కదాన్ని వదిలేశాము, చీకటిగా ఉంది అంది హారిక. హా అవును, పద వెళ్దాం. హారిక సంజయ్ పెళ్లి మండపం చుట్టుపక్కలంతా చూసినా ఐశ్వర్య కనిపించట్లేదు. తన ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తోంది. ఐశ్వర్య ఎక్కడికి వెళ్ళి ఉంటుంది? తెగ టెన్షన్ పడిపోతోంది హారిక. సంజయ్ ప్రతి వీధి పరిగెడుతూ వెతుకుతున్నాడు. గట్టిగా అరిచి పిలుద్దామంటే అర్ధరాత్రి, ఏం చేయాలో దిక్కుతోచని పరిస్థితిలో సంజయ్ హారిక ఆ చుట్టుపక్కలంతా ఐశ్వర్య కోసం సెర్చ్ చేస్తున్నారు. ఎవరు మీరు? నన్నెందుకు తీసుకువెళ్తున్నారు? ఎక్కడికి తీసుకువెళ్తున్నారు నన్ను? వదలండి, వదలరా! తనని బలవంతంగా లాక్కుని వెళ్తున్న రౌడీలను చూసి భయపడిపోతూ హెల్ప్ హెల్ప్ అని అరుస్తోంది ఐశ్వర్య. ఐశ్వర్య అరుపులకి ఆ రౌడీలలో ఒకతను ఐశ్వర్య జుట్టు పట్టుకుని, ఏ పిల్లా ఏందే గట్లా అరుస్తున్నావు? సప్పుడు చేయకుండారా, అరిసిరావనుకో ఈడనే పీక కోసేస్తా అన్నాడు కళ్ళు ఎర్ర చేసి. ఆ రౌడీలు వాళ్ళ దగ్గర ఉన్న కత్తులు, వాళ్ళు చూసే పిచ్చి చూపులకు ఐశ్వర్య గజగజ వణికిపోతూ, అసలు నేనేం చేశానురా మిమ్మల్ని? నన్ను చంపడం ఏమిటి? ఎవర్రా మీరంతా? మీకేం కావాలి? ఏడుస్తూ అడుగుతోంది. ఆ రౌడీలలో ఒకతను ఐశ్వర్యాన్ని చూస్తూ, అన్నా పాపమన్నా, ఆడకూతురన్నా, వదిలేద్దామన్నా. మనకి ఈ పని పురమాయించిన వాడికి ఒళ్ళంతా ఇషమే అన్నా. అన్న కూతురని కూడా చూడకుండా చంపమంటున్నాడు. రేపు మనం ఎక్కడైనా సాక్ష్యం చెప్తామని మనల్ని కూడా చంపించేస్తాడన్నా. కడుపుకి అన్నం దొరక్క ఈ కసాయి పని చేస్తున్నాం, కానీ ఈ పిల్లని చూస్తుంటే నాకెందుకో మనసు ఒప్పట్లా. నా బేటీకి ఈ అమ్మాయి వయసే ఉంటుంది, తనే యాదవుతోంది ఈ పిల్లని చూస్తుంటే. వదిలేద్దామన్నా అన్నాడు రహీం. రహీం మాటలు విని రౌడీలకు నాయకుడు ముందుకు వచ్చి, చూడు రహీం, మన కడుపు నిండాలంటే ఈ పని చేయక తప్పదు. మనం రోజు చావుతో చెలగాటం ఆడితేనే ఇంటికాడ ఉన్న పెళ్ళం పిల్లలకి కడుపు నింపగలం. నీకు ముగ్గురు కూతుళ్ళు, యాద్ పెట్టుకో. చావుకు భయపడే వాళ్ళు ఈ కసాయి పనికి రాకూడదు. ఒకవేళ వస్తే వెనక్కి తిరిగి పోదామన్నా పోలేరు. అన్నా, ఇప్పటి వరకు ఎన్నో చండాలపు పనులు చేశాము. పైసల కోసం ఆడకూతుర్ల జోలు మాత్రం పోవద్దన్నా మరోసారి అన్నాడు రహీం. చుప్, ఏందిరా నోరు లేస్తాంది? నిన్ను కూడా దాంతోపాటే గొయ్యి తీసి కప్పెడతాను గట్టిగా అరిచాడు నాయకుడు. ఆ రౌడీలలో ఒకతను ముందుకు వచ్చి, పోనీ రహీం భయ్యా చెప్పినట్లే చెయ్యన్నా, చంపమాకు. మనము ఈ అమ్మాయిని చంపితే మనకేం వస్తుంది? అదే కంపెనీకి అమ్మేస్తే దండిగా పైసలు వస్తాయి అన్నాడు. ఏ రహీం, నా ఆలోచన ఎట్లుండది? ఏం చేద్దాము? ఇప్పుడే దీని గొంతు కోసి చంపేద్దామా, లేదంటే కంపెనీకి అమ్ముదామా? రహీం ఐశ్వర్య వైపు చూస్తూ, చంపకండన్నా, చంపకండి, కంపెనీకి అమ్మేద్దాము అన్నాడు. ఐశ్వర్య ఆ మాటలు విని భయపడిపోతూ తనకేం జరుగుతోందో అర్థమై, ఛీ, మీరు అసలు మనుషులేనా? నన్ను ఏం చేద్దామనుకుంటున్నారు మీరు? కంపెనీ ఏమిటి, అమ్మడం ఏమిటి? అంతకన్నా ఇప్పుడే ఈ క్షణమే నన్ను చంపేసేయండి కింద పడి ఏడుస్తోంది ఐశ్వర్య. రహీం ఐశ్వర్య దగ్గరికి వచ్చి నచ్చ చెప్పబోతే తన చేతులు కాళ్ళు కట్టిపడేయడం వల్ల ఎలా రియాక్ట్ అవ్వాలో తెలియక ఐశ్వర్య రహీం మొహం మీద కాండ్రించి ఉమ్మింది. రహీం తన మొహాన్ని తుడుచుకుంటూ, బేటీ, నేను నీకు అన్యాయం చెయ్యను. ప్రస్తుతానికి నిన్ను రక్షించడానికి ఇలా మాట్లాడక తప్పట్లేదు అని మనసులో అనుకుంటూ కోపంగా ఉన్న ఐశ్వర్య వైపు చూస్తూ పక్కకు వచ్చేశాడు. రౌడీల నాయకుడు నాగేంద్రకు ఫోన్ చేసి, అన్నా మీరు చెప్పినట్లే గోడవతల ఉన్న అమ్మాయిని ఎత్తుకొచ్చేశాము. ఇప్పుడే మా కుర్రాళ్ళు కత్తి నూరుతున్నారు. ఇంకొక పది నిమిషాల్లో దాని తల ఎగిరి పడతాది అంటూ చెప్పడం విని ఐశ్వర్య, ఎవరు ఎవరితో మాట్లాడుతున్నారు? నన్ను చంపే అంత పెద్ద శత్రువులు ఎవరు ఉన్నారు? అంత అవసరం ఎవరికి వచ్చింది? నేను చస్తే వాడికేంటి లాభం అంటూ అరుస్తోంది. ఏయ్, ఎవరిని తీసుకువచ్చారా చచ్చునాయల్లారా? అది మా పెదనాన్న కూతురు కాదు, దాని వాయిస్ అలా ఉండదు. ఒకసారి ఫోటో తీసి పంపించు గదమాయించాడు నాగేంద్ర. ఐశ్వర్య ఫోటో ఒకటి తీసి వాట్సప్ చేశాడు రౌడీ నాయకుడు. కళ్ళు దొబ్బినాయారా మీకు? దాన్నెవరితినో తీసుకువచ్చి నరుకుతా అంటున్నారు. ఒక్క పైసా కూడా మీకు ఇచ్చేది లేదు. చేతికందిన అవకాశాన్ని వదిలేశారు దరిద్రపు నా కొడకల్లారా. నేను ఇంకొక ఫోటో పంపిస్తాను చూడండి. ఆ అమ్మాయిని పట్టుకోండి, పట్టుకుని సంపి పడేయండి. అప్పుడే నీకు కావలసిన డబ్బు నీ చేతికి ఇస్తా. అలా అని ఈ అమ్మాయిని వదిలేయకండి. బయటికి వెళ్ళి ఇష్టం వచ్చినట్లు వాగితే ఇరుక్కుపోతాము అంటూ నాగేంద్ర కాల్ కట్ చేసి ఆదిశేషుకి ఫోన్ కలిపాడు. ఫోన్లో మాట్లాడుతూ, ఏయ్, నీ జన్మలో ఒక్క పని కూడా సరిగ్గా చెయ్యవారా నువ్వు? మన వల్ల కాకపోతే మనకు మించిన వారు ఉన్నారు అన్నావు. నువ్వు పంపిన ఎదవలు దాన్ని చంపడం చేతకాక చచ్చు వేషాలు పోతున్నారు. జరిగిందంతా చెప్పాడు నాగేంద్ర. నేను అదే పనిలో ఉన్నా కన్నా అంత సెక్యూరిటీ ఉన్నా హారిక ఎలా బయటికి వచ్చిందనుకున్నావు? సెక్యూరిటీ అంటే ఎంత నమ్మకస్తులను పెట్టుకుంటారు. అటువంటి వాళ్ళని కూడా వాళ్ళ జన్మలో చూడనంత డబ్బు పెట్టి కొన్నాడు బాషిష్ వర్మ. అందుకే హారిక బయటికి రాగలిగింది. నువ్వు నేను ఏం చేసినా చేయకపోయినా వాడస్సలు ఊరుకోడు. అవకాశం కోసం ఎదురు చూస్తున్నాడు. బిజినెస్లో బాషిష్ వర్మకి పెద్ద అడ్డుగోడ మీ పెదనాన్న. ఎప్పటికైనా ఢీ కొట్టక తప్పదు. ఉంటే వాడైనా ఉంటాడు, లేకపోతే మీ పెదనాన్నైనా ఉంటాడు. ఎవరో ఒక్కరే మిగులుతారు. నీ అబ్బా, ఈ పిచ్చివాగుడంతా నాకు అనవసరం. అసలే విసుగుతో వేడెక్కిపోయి ఉన్నా. వాడెవడిదో డప్పు నా దగ్గర కొట్టకు. ఇప్పుడు జరిగేది చూడుబే అంటూ ఫోన్ పెట్టేశాడు నాగేంద్ర. ఐషు, ఎక్కడికి వెళ్ళావే? ఏమైపోయావు? వద్దన్నా వినకుండా పార్టీ పార్టీ అన్నావు. ఇప్పుడు కంటికి కూడా కనిపించట్లేదు. బాధగా అటు ఇటు వెతుకుతూ చూస్తోంది హారిక. సంజయ్ రావడం చూసి, ఐషు కనిపించిందా? లేదు చిట్టి, ఎంత వెతికినా కనిపించట్లేదు. పెళ్లి మండపంలోకి మళ్ళీ వెళ్ళి ఉంటుందా? లేదు లేదు, పార్టీకి వెళ్ళాలని అంత కాన్ఫిడెంట్గా బయటికి వచ్చింది కదా, పెళ్లి మండపంలోకి మళ్ళీ ఎందుకు వెళ్తుంది? ఒక్క నిమిషం ఆలోచించాడు సంజయ్.
సరిగ్గా ఐషు నుంచున్న ప్లేస్కి రెండే దారులు ఉన్నాయి. నువ్వు ఒకవైపు వెళ్ళు, నేను ఒకవైపు వెళ్తా, ఖచ్చితంగా కనిపిస్తుంది ఐషు. ఓకే అంటూ హారిక వెళ్తుంటే, ఏయ్ ఆగు చిట్టి, ఈ ఫోన్ నీ దగ్గర ఉంచుకో, నాతో మాట్లాడుతూనే వెళ్ళు, జాగ్రత్త, చీకటిగా ఉంది, భయపడకు హారిక చెయ్యి పట్టుకుని చిన్నగా ఒత్తి చెప్పాడు సంజయ్. అలాగే ఓకే అన్నట్లు తల ఊపింది హారిక. ఇద్దరు ఫోన్లో మాట్లాడుకుంటూ తలొక వైపుకి మాట్లాడుకుంటూ వెళ్తున్నారు. అంతా చిమ్మ చీకటి. వీధి లైట్ల వెలుగుల సహాయంతో చిన్నగా అడుగులో అడుగు వేస్తూ భయం భయంగా నడుస్తోంది హారిక. ఫోన్లో సంజయ్ వాయిస్, చిట్టి భయపడకు, అంతా అబ్జర్వ్ చెయ్యి, నీకు ఏదైనా తేడాగా అనిపిస్తే నాకు ఇన్ఫామ్ చేయి. సంజయ్ తాను వెళ్ళిన వైపు రోడ్డు చివరిదాకా వెళ్ళి అక్కడ ఎటువంటి అనుమానాస్పదంగా ఎవరూ కనిపించకపోవడం, అసలు అటువైపు దారి లేకపోవడంతో చేసేదేమీ లేక ఒక్కసారి చుట్టూ అబ్జర్వ్ చేసి, చిట్టి నేను కూడా నీ దగ్గరికి వచ్చేస్తున్నాను, ఇటువైపు ఐషు రాలేదు, ఇటువైపు అసలు దారి లేదు. చిట్టి హలో చిట్టి, సైలెంట్గా ఉన్నావు, మాట్లాడు చిట్టి. ఇక్కడ ఇక్కడ ఎవరో నలుగురు ఉన్నారు, స్మోక్ చేస్తూ తిరుగుతున్నారు తడబడుతూ భయం భయంగా మాట్లాడుతోంది చెప్పింది చిట్టి. అక్కడే ఉండు చిట్టి, నువ్వు ఒక్క ఫైవ్ మినిట్స్లో నేను వచ్చేస్తున్నా, మాట్లాడుతూనే ఉండు, ఫోన్ కట్ చేయకు. ఆ నలుగురు వ్యక్తులు కన్స్ట్రక్షన్ జరుగుతున్న బిల్డింగ్లోకి వెళ్ళారు. చిన్నగా హారిక కూడా వాళ్ళని ఫాలో అవుతూ వెనకే వెళ్తోంది. నేను ఆ నలుగురిని ఫాలో అవుతున్నాను సంజయ్కి చెప్పింది. వద్దు వద్దు చిట్టి, వాళ్ళు నిన్ను చూస్తే నువ్వు కూడా రిస్క్లో పడతావు. వాళ్ళ మీద మనకు ఉన్నది డౌట్ మాత్రమే, కన్ఫర్మ్ చేసుకుంటే కానీ అలా ఎవరిని పడితే వాళ్ళని ఫాలో అవ్వడం మంచిది కాదు. నేను వచ్చేస్తున్నాను, నువ్వు అక్కడే ఉండు. చిట్టి హలో హలో. అప్పటికే ఫోన్ కట్ అయి ఉండడం చూసి టెన్షన్గా ఫోన్లో హారిక లొకేషన్ అబ్జర్వ్ చేస్తూ పరుగు తీస్తున్నాడు సంజయ్. హారికని వెనక నుంచి ఒకతను వచ్చి తన నోరు మూసి లోపలికి లాక్కు వెళ్ళాడు. హారిక తన చేతిలో ఉన్న ఫోన్ అక్కడే పడేసింది. కన్స్ట్రక్షన్ బిల్డింగ్లోకి లాక్కు వెళ్ళి హారికాని కిందకి తోసేశాడు. హారిక వాళ్ళందరినీ చూస్తూ భయపడిపోతూ, ఎవరు మీరు, నన్నెందుకు లోపలికి తీసుకువచ్చారు?
నేను వెళ్ళాలి అంటూ వెళ్తుంటే, ఎక్కడికే వెళ్ళేది, ముందు దీని చేతులు కాళ్ళు కట్టిపడేయండ్రా అన్నాడు రౌడీల నాయకుడు గట్టిగా. హారిక అటూ ఇటూ పరిగెడుతూ రౌడీల చేతికి అందకుండా వాళ్ళకి కనిపించకుండా కన్స్ట్రక్షన్ జరుగుతున్న బిల్డింగ్ పైకి ఎక్కింది. చెప్పలేనంత భయంగా అనిపిస్తోంది హారికకి. దాదాపుగా పది మంది బలంగా ఉన్న రౌడీలు, వాళ్ళ నుంచి ఎలా తప్పించుకోవాలో అర్థం కావట్లేదు. దడ, ఫోన్ ఎక్కడ పడేసిందో కూడా గుర్తులేదు. ఎలా బయటికి వెళ్ళాలి, ఎలా ఇక్కడి నుంచి బయటపడాలి అని ఆలోచిస్తుంటే ఒళ్ళంతా చెమటలు పట్టేస్తున్నాయి. పిచ్చి పిచ్చిగా అటూ ఇటూ పరిగెడుతూ పైకి వచ్చిన హారిక అక్కడ ఒక గదిలో ఐశ్వర్యాన్ని చూసి ఐషు అంటూ తన దగ్గరికి వెళ్ళి ఐశ్వర్యాన్ని పట్టుకుని ఏడ్చేసింది. ఐశ్వర్యకు హారికాని చూడగానే ప్రాణం లేచి వచ్చినట్లయింది. చిట్టి అంటూ తాను కూడా ఏడ్చేసింది. చిట్టి, నాకు భయమేస్తోంది, ఇక్కడ వాళ్ళు ఏదేదో మాట్లాడుతున్నారు. నా చేతులకి కాళ్ళకి కట్టి ఉన్న ఈ తాళ్ళు తీసేయి, వెళ్ళిపోదాము, వాళ్ళు వచ్చేస్తారేమో గజగజ వణికిపోతూ అంటోంది ఐశ్వర్య. భయపడకు ఐషు, నేను వచ్చేసానుగా, నీకేం భయం లేదు అంటూ కళ్ళు తుడుస్తూ తన గుండెలకు ఐశ్వర్యాన్ని హత్తుకుని ధైర్యం చెప్తోంది హారిక. చాలా చాలా టెన్షన్ పడుతూ ఐశ్వర్య చేతులకు కాళ్ళకి ఉన్న కట్లు ఊడతీద్దామని చూస్తున్నా ఆ టెన్షన్ వల్ల తీయలేకపోతోంది హారిక. తన చేతులు వణికిపోతున్నాయి. హారికని వెతుక్కుంటూ ఆ రౌడీలు పైకి రానే వచ్చారు. హారిక పైకి వస్తున్న రౌడీల మీద అటాక్ చేయడానికి ప్రయత్నిస్తూ అక్కడ కింద ఉన్న రాళ్ళు తీసి విసిరి కొట్టింది. అటూ ఇటూ పరిగెడుతూ తప్పించుకోవడానికి ప్రయత్నిస్తోంది. పట్టుకోండ్రా దాన్ని, వదలకండి అంటూ ఆ నలుగురు రౌడీలు తలో వైపుకి వెళ్ళి హారికాని పట్టుకుని లాక్కు వచ్చారు. ఐశ్వర్యతో పాటు హారికాని కూడా కాళ్ళు చేతులు కట్టి అక్కడ పడేశారు. అయ్యో చిట్టి, నా కోసం నువ్వు కూడా వచ్చి ఇరుక్కుపోయావు. I'm really sorry చిట్టి అంటూ ఐశ్వర్య చాలా ఎమోషనల్ అవుతోంది. అదేంటి ఐషు అలా అంటావు? నాకు కూడా ఇదే ప్రాబ్లం వస్తే నువ్వు నాకు హెల్ప్ చేయవా ఏంటి? నువ్వు నా ఫ్రెండ్వి ఐషు అంది హారిక చాలా ఎమోషనల్ అవుతూ. ప్రమాదంలో ఉన్న ఐశ్వర్యాని హారికాని సంజయ్ సేవ్ చేస్తాడా? అసలు వాళ్ళు ఉన్న లొకేషన్కి ఎగ్జాక్ట్గా చేరుకుంటాడా? What next తెలుసుకోవాలని ఉందా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ధన్యవాదాలు.